ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, మీరందరూ ఇక్కడ చూస్తుంది brahmakapalam, బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తల పడిన స్థలం. దీనిని brahmakapalam అని పిలుస్తారు. ఇది badrinath క్షేత్రంలో ఉంటుంది. బ్రహ్మకపాలంలో సద్గతి పొందిన వారందరికీ ఇక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ పిండ ప్రదానం జరిపిస్తే మరి ఎక్కడా పిండ ప్రదానం చేయకూడదని చెబుతారు. ఇది మోక్షమని చెబుతారు. అలకనంద నది ఒడ్డున మనము ఈ బ్రహ్మకపాలాన్ని దర్శించవచ్చు. ఇక్కడ పితృకార్యం చేయడం ద్వారా పితృదేవతలు స్వర్గాన్ని పొందుతారని చెబుతారు. బ్రహ్మదేవుడి యొక్క గర్వాన్ని అణచడానికి పరమేశ్వరుడు బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తలని తన త్రిశూలంతో నరికేశారట. ఆ తల ఇక్కడ పడిందని, ఇక్కడ పడినప్పుడు బ్రహ్మహత్యాపాతకాన్ని పోగొట్టుకోవడానికి పరమేశ్వరుడే స్వయంగా ఇక్కడ తపస్సునాచరించారని చెబుతారు. అందుకే ఇది మోక్షపురి అని అంటారు. badrinath క్షేత్రం దర్శించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పిండ ప్రదాన కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. అందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ.